Hello everyone, welcome to RFocus Media. Amaravati మీద ఇప్పటికీ అధికారం కోల్పోయినా సరే కూడా, పదకొండు సీట్లకు ప్రజలు బుద్ధి చెప్పినా సరే కూడా కొంచెం కూడా మార్పు లేకుండా అమరావతి మీద అదే అసత్య ప్రచారాలు చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం గట్టి రిప్లై ఇచ్చారు. మామూలు రిప్లై కూడా కాదు, అది ఓ రేంజ్లో ఇచ్చే రిప్లై. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసత్య ప్రచారాలు చేస్తున్న వాళ్ళకి ఏం రిప్లై ఇచ్చారో ఒక్కసారి వీడియోలో చూద్దాం. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం, ఒక్కసారి చూడురి.
నిన్న అమరావతి మునిగిపోయిందని ప్రచారం. మొన్నటి వరకు అమరావతికి డబ్బు ఇవ్వద్దని అందరికీ లెటర్లు పెట్టి ఇది అమరావతిలో జరుగుతుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదహైదు వేల కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేస్తే నిధులు లేకుండా అడ్డం పడ్డారు. నిన్న మళ్ళీ మునిగిపోతుందని ఫేక్ ప్రచారం చేసే పరిస్థితి వచ్చింది. నేను ఒకటే చెప్తున్నా, అమరావతి మునగలేదు, మునిగిపోయింది మీ పార్టీ. భవిష్యత్తులో పైకి రాకుండా భూస్థాపితం కాబోయేది మీ పార్టీ కానీ అమరావతి కాదు. అమరావతి ప్రపంచంలోనే ఒక బ్రహ్మాండమైన నగరంగా తయారవుతుంది, తయారు చేస్తాం.
విన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అమరావతి అభివృద్ధి కాకుండా ఎన్ని విధాలుగా అడ్డుపడాలనో అన్ని విధాలుగా అడ్డుపడ్డారు. వాళ్ళ అధికారంలో ఉన్న రోజులు అమరావతిని మూలకు వదిలేసారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్కే మళ్ళీ అన్నీ ఎక్కడైతే ఆగిపోయినా అక్కడి నుంచి మొదలుపెట్టి అమరావతిలో ఇండియాలోనే ఒక బెస్ట్ క్యాపిటల్గా చేద్దామని చంద్రబాబు నాయుడు గారు ట్రై చేస్తుంటే దానికి అడ్డం పడి ప్రజలకి ప్రజలు క్లారిటీతోనే ఇలా కోట్లేసి ఓడించినా సరే కూడా ప్రజలకేం ఒట్టు ఇలా పదకొండు సీట్లు ఇచ్చింది, దేనికి ఇచ్చే పదకొండు సీట్లు గీసెంట్ చేసినందుకే కదా ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చెప్ప చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఇంకా వాళ్ళ పార్టీ మునిగిపోతుంది తప్ప, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతుంది తప్ప అమరావతి ములగదు. ఈ నాకు తెలిసి నేనే ఒకటి రెండు సార్లు ఫస్ట్ నేను కూడా అదే నమ్మిన, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అమరావతి ములు మొత్తం మునిగిపోయింది, మొత్తం నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసి అంటే తర్వాత చూస్తేనేమో ఎక్కడో ఉన్న లొకేషన్ తీసుకొచ్చి వీళ్ళు మార్పింగ్లు చేసి ఇది అమరావతి అని చెప్తే చాలామంది తెలియదు కదా. ఇప్పుడు నేనే నమ్మిన, నాకు తెలియక అట్లా ఎంతమంది నమ్మొచ్చు? నిజంగానే మునిగిపోయిందని చెప్పని చాలా ప్రజలను తప్పుదోవ పట్టించే పనులు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నంబర్ వన్. వాళ్ళకి ఓర్వలేనితనం అంతే. చంద్రబాబు నాయుడు గారు అమరావతి పెట్టడం ఏంది, అది అది కనుక తయారైతే చంద్రబాబు నాయుడు గారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది అన్న ఒక దానిని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేక ఇట్లా అసత్య ప్రచారాలు ఒక్కరని కాదు, కేతిరెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, వీళ్ళకి వేరే పని ఏం లేదు. మంచి జరుగుతుంటే దాన్ని ఎట్లనైనా సరే కూడా చెడుగా చూపించాలి ప్రజలకి, ప్రజలను తప్పుదోవ పట్టేయాలి అంతే.
అంటే వీళ్ళే తెలివైన వాళ్ళు, వీళ్ళే ప్రజలను మోసం చేయగలరన్న పద్ధతులు వీళ్ళున్నారు. బట్ ప్రజలకు తెలియదా? ఆంధ్రాలో ప్రజలకు తెలియదా ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ప్రజల కోసం ఆలోచిస్తారు, ఎవరేం చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంది, పవన్ కళ్యాణ్ గారు అంటే ఏందని తెలియదా? తెలియకుండా వాళ్ళకి అన్ని సీట్లు ఇచ్చారా? అన్ని సీట్లు ఇచ్చి అంత గట్టిగా గెలిపించిన తర్వాత కూడా వీళ్ళను కొంచెం ఇంత కూడా ఇంత కూడా మార్పు రాలేదంటే ఇంకా వాళ్ళని ఏమనాలో మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. ఇక మీరు ఒకసారి కామెంట్లో రాయండి వాళ్ళని ఏమనాలో. అంత దారుణంగా ఉంట అంటే ఒక రా వాళ్ళ సొంత రాజకీయం కోసం అని చెప్పి రాష్ట్రం రావణ కష్టం అయ్యి రాష్ట్రం సర్వనాశనమైనా సరే కూడా వాళ్ళకి ఏం కాదు, వాళ్ళకి వాళ్ళ అధికారం వాళ్ళ పదవులే కావాలి వాళ్ళకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కడు అదే అదే ఆలోచన చేస్తారు తప్ప రాష్ట్రం కోసం అరే ఆ పెద్ద ఆయన అంత కష్టపడుతుండు, రే అది రాజధాని కనుక అయితే రేపు పొద్దున్న ఏముంది, రాజకీయాలు ఇవాళ గెలవచ్చు, రేపు ఓడిపోవచ్చు, రాజకీయాలు ఏముంది, బట్ రా ఒక రాజధాని అనేది తయారైతే మన ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి క్యాపిటల్ ఉంటుంది, మనకి ఇన్కమ్ బాగా వస్తుంది, అభివృద్ధి చెందుతుంది అన్న ఆలోచన ఎవరికీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఎంతసేపు అబద్ధాలు ప్రచారాలు చేయాలి, అబద్ధాలు ప్రచారాలు చేయాలి, టీడీపీని బదనాం చేయాలి, జనసేన పార్టీని బదనాం చేయాలి, బీజేపీ పార్టీని బదనాం చేయాలి, ఇదే వాళ్ళ పని. ఇంకా మీకు రాజకీయాలు ఎందుకు? మీకు మీకు అంత మీకు పైసలు పిచ్చి పెట్టి పదవి పిచ్చి పెడితే ఇంక మీ దానికి ఎవ్వడు ఏం చేయలేడు. మీకు అధికార దాహం అనేది మీకు అంత అవసరం అని అనుకుంటే మీకు ఇంక అధికారం అనేది అందని ద్రాక్షనే, అందదు. ఇంకా మీకు కొంచెం కూడా ఆలోచన లేకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు భవిష్యత్తుని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇంకెన్ని రోజులు చేస్తారు అట్లా? అంబటి రాంబాబు ఫోటోలు పెట్టిండు చేపలు పడుతున్నట్టు, అందులో పులస లేదు అని చెప్పి ఈ ఎటకారాలు తప్ప ఏ రోజైనా బుద్ధి జ్ఞానం ఉండి ఇరిగేషన్ మినిస్టర్గా ఒక్క పని చేయన చేసినావు ఆంధ్రప్రదేశ్కి? ఒక నియోజకవర్గానికి బుక్క నీళ్ళని ఇచ్చినావు నువ్వు? అమరావతి మీద ఏడు ఏడుపులు నీ ఏడుపులు. ఓడిపోయినావు కదా ఘోరాతి ఘోరంగా, పక్కన పెట్టేశారు కదా ప్రజలు. ఇంకేంది మరి, ఇంకేం అయినా సరే బుద్ధి మారకపోతే ఎట్లా? ఆమె రోజు వస్తుంది, ఆమెది అదే పద్ధతి. కేతిరెడ్డి వస్తాడు, ఆయన అదే మాట్లాడుతుండు, అందులో చేప పేర్లు వేసి చేపలు పెంచుకోవచ్చు అని చెప్పి ఏమి ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఇది ఒక రాష్ట్ర రాజధాని మీద ఇంత ఏడుపు ఇంత కడుపు మంటున్నాను. మీరు అట్లా ఏడు మీరు అట్లా ఏడవడమే కావాలి, ప్రజలకు నిజానిజాలు తెలవాలి, అమరావతి అభివృద్ధి కావాలి. మీకు ఇంక జీవితంలో రాజకీయ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మీ పార్టీ మునిగిపోవాలి. ఇదే నేనైతే కోరుకుంటున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ పర్సనల్గా ఎవరికి ఏ కోపం ఉండదు. వాళ్ళ విధి విధానాలకే నేను ప్రశ్నిస్తా తప్ప వాళ్ళు పర్సనల్గా ఎవరైనా మనుషులైన తర్వాత ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది. అభిప్రాయాలు వేరు, నాశనాన్ని కోరుకోవడం వేరు. వీళ్ళు నాశనాన్ని కోరుకుంటారు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకుండా ఆంధ్రప్రదేశ్ ఆగం కావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ నాశనాన్ని కోరుకుంటారు వీళ్ళందరూ. ఏమంత కడుపుమంటే వీళ్ళకి వీళ్ళ రాజకీయాల కోసం అని చెప్పేసి రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలను బలి తీసుకుంటారు వీళ్ళు.
చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పటికి రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా చాలా క్లియర్ క్లారిటీగా ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అమరావతి రాష్ట్ర క్యాపిటల్ అమరావతి. అదే దాంతో ఎలక్షన్లు పోయారు, ప్రజలు కూడా మెజారిటీ ఇచ్చి మంచి గెలిపించారు. అంత ప్రజల నిర్ణయాన్ని కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయకుండా ఇగో కొంచెం వాన పడితే చాలు అడ్డమైన ఫోటోలు ఎక్కడి నుంచో తీసుకొస్తారు, తీసుకొచ్చి పడేస్తారు, అమరావతి అని చెప్తారు. ఇంతగానం ఇంత హిందూ జ్ఞానం లేని మనుషుల మీరు. ఎందుకు మీకు అమరావతి అంటే అంత అంత కడుపుమంట మీకు? అభివృద్ధి చెందితే చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం ఆయన ఉన్నా లేకున్నా చంద్రబాబు నాయుడు గారి పేరు నిలిచిపోతుందని చెప్పా, నిలిచిపోతుంది. ఆల్రెడీ హైదరాబాద్లో మా తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారి పేరు నిలిచింది. హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు గారే గుర్తొస్తారు. ఇన్ని జన్మలు కాదు, ఇంక వంద సంవత్సరాల తర్వాత అయినా సరే కూడా హైటెక్ సిటీ అంటే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారే. దాన్ని ఎవడేం చేయలేడు, ఎంతమంది వచ్చినా సరే ఏం చేసినా సరే కూడా హైటెక్ సిటీ IT అంటే హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారే. రాజకీయాలు మారుతాయి, పరిస్థితులను బట్టి నాయకులు మారుతారు, బట్ చేసిన మంచి అయితే ఎవరు వదులుకోరు కదా. ఇలా హైదరాబాద్లో ఎంతమంది ఐటీలు బతుకుతారంటే చంద్రబాబు నాయుడు గారు దిక్కించే కదా, ఆయన ముందు చూపు దిక్కించే కదా, ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ దిక్కించే కదా. హైదరాబాద్ని కట్టిన ఆయన అమరావతిని కడతా అంటే ఎందుకు మీకు అంత కడుపుమంట? మీకు మీరు ఎట్లనో చేయలేదు. ఆ విశాఖపట్నం రాజధాని అని చెప్పి విశాఖపట్నం కూడా చేయలేదు, కర్నూలు రాజధాని అని చెప్పి కర్నూలు దానికి ఏం చేయలేదు. మీరు అసలు మీకు రాజధాని మీకు పవరే దండగని చెప్పి ప్రజలు డిసైడ్ అయ్యి మిమ్మల్ని ఘోరాతి ఘోరంగా ఓడించారు. ఓడించాకైనా సరే మీ బుద్ధి మీ ఆలోచన మారాలి కదా. ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అని చెప్పేసి ఆ ఆలోచన ఉండాలి కదా మీకు. అవన్నీ గాలికి వదిలేసి అడ్డమైన అబద్ధాల ప్రచారాలు చేసుకుంటా అమరావతి మీద ఏడుపులు ఏడుస్తారా మీరు? అట్లా ఏడిస్తే ఇంకా మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పదిహేను వందల కోట్లు పదిహేను వేల కోట్లు రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయమని చెప్పి. వాళ్ళు అదే పనులు ఉన్నారు, గవర్నమెంట్ అదే పని చేస్తుంది, ఇంక్లూడింగ్ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తోని. ఇంకా దాన్ని దాన్ని ఆనందంగా మీరు హర్షించ హర్షించాలి. ఇంకా మీరు గొప్పగా చెప్పాలి ఇంకా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన లీడర్షిప్ గురించి, ఆయన కమాండింగ్ గురించి గొప్పగా చెప్పాలి. ఇంకా మీరు ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందంటే చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల అని చెప్పి మీరు పోయి మాట్లాడేది పోయి నిందలేస్తారు ఇంకా అమరావతి మీద. ఇంకెన్ని రోజులు బతుకుతారు అట్లా? ముద్ద దిగుతుంది కదా మీకు. ముద్ద దిగినప్పుడు మీకు ఆ ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, మంచి ఏదో చెడు ఏదో ప్రజలకు చెప్పేటప్పుడు. ప్రజలకు మీరు మీ మీద ఒక అభిప్రాయం ఉంది కదా, దాన్ని మీరు ఇది చేయాలి కదా. ఇంకెన్ని రోజులు మీరు అట్లా ఏడుస్తారు ఏడవండి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం క్లియర్గా అమరావతిని కాదు మీ పార్టీని ముంచుతారు. అప్పటిదాకా మీరు ఎట్లా మాట్లాడతారు. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.